జగిత్యాల జిల్లా కొండగట్టులో చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో ప్రారంభించిన గిరి ప్రదక్షిణకు నేటితో 2 ఏళ్లు పూర్తయ్యాయి. ప్రతి పౌర్ణమి రోజున సుమారు 300 మంది భక్తులు జై శ్రీరామ్ నామస్మరణతో 8 కిలోమీటర్ల మేర గిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ చేపడుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
జయ రామ.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు క్షేత్రంలో చేపట్టిన గిరి ప్రదర్శనకు నేటితో 2 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు ఆత్మారాం మహారాజ్ మాట్లాడారు. 2 ఏండ్ల క్రితం పౌర్ణమి రోజున ప్రారంభమైన గిరి ప్రదక్షిణ నేడు 24వసారి 300 మంది భక్తులతో కొనసాగుతున్నట్టు తెలిపారు. సనాతన ధర్మ రక్షణ, హిందువుల ఐక్యత, ఆలయాల విశిష్టత తెలియజేసే ఉద్దేశంతో గిరి ప్రదక్షిణ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ నాయకుడు దారం ఆదిరెడ్డి మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా సుమారు 300 మంది పాల్గొన్నట్టు తెలిపారు.
మన కొండగట్టు గిరి ప్రదక్షిణ 24వ గిరి ప్రదక్షిణ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత మా పూర్వజన్మ సుకృతం, మా అదృష్టం, మా యోగం, ఇంతమంది భక్తులు, ఎన్నెన్నో గ్రామాలు, తల్లులు, పిల్లలు, పెద్దవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి స్వరూపంగా భావించి జై శ్రీరామ్ చెప్పడం జరుగుతోంది. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణలో భాగంగా కొండపైకి వచ్చాం. ఇక ముందుకెళ్లే అవకాశంలో మీ అందరికీ సమాచారం తెలియచేయడం జరుగుతోంది. ఈ ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ప్రారంభం చేయబడ్డ ఈ గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతంగా అరుణాచలంలో జరిగే గిరి ప్రదక్షిణలాగా భవిష్యత్తులో మారబోతోంది. తెలంగాణ వ్యాప్తంగానే కాదు.
పొన్నం ప్రభాకర్ గారు మేడిపల్లి సత్యం గారికి సూచన చేయంగానే, అన్న మనం కూడా పనులు చేయాలి, సంవత్సరం కాలం అయిపోతుందని అంటే ఏం చేయాలి రెడ్డి అంటే ఇట్లా గురువు గారు ఒక ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టారు. మరి అరుణాచలం తరహా మన కొండగట్టు కూడా డెవలప్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చెప్పంగానే వారు ఒప్పుకొని 2 లక్షల రూపాయలు నాకు ఇమీడియట్ ఇచ్చేసారు. నేను వెంటనే పని స్టార్ట్ చేసిన. ఒక 150 మీటర్లు ఘాట్ రోడ్డు అది బాగా అంటే ఇట్లా దిగుడు బాగున్నది, మనం చేస్తే జాగ్రత్త కాబట్టి ఖమ్మం నుంచి వెళ్ళి కూడా రిటైర్డ్ ఇంజనీర్ని తెప్పించి ఈ ఘాట్ రోడ్డు ప్రమాదకరంగా ఉంది, అది అట్లా కావద్దనే ఉద్దేశంతో మంచి ప్లాన్ చేపించి ఎస్టిమేట్.